శిష్యులకు ప్రకటన చేయి. ఎవరికంట? శిష్యులకు చెప్పండి, వెళ్ళండి. ఏమని చెప్పాలి? యేసుక్రీస్తు వారు చెప్పినట్టే తిరిగి లేచారు, లేచారు, లేచారు అనే మాట ప్రభుల వారు చెప్పుతూ ఉంటున్నారు. ఈరోజు యేసు నామములో బాప్తిసం పొందిన మనము కూడా యేసును అంగీకరించాము, విశ్వాసం ఉంచాము, బాప్తిసం పొందాము. అయితే యేసు ఎలాంటి దేవుడు? మృత్యుంజయుడు, సమాధిని గెలిచిన వాడు. ఆ విషయాన్ని ఎవరికి చెప్పాలి ఈరోజు? ప్రపంచమంతటికి చెప్పాలి. హల్లెలూయా. ఆయన ఇక్కడ లేడు, మరి ఎక్కడ ఉన్నాడు? మృత్యుంజయుడై తిరిగి లేచాడు. హల్లెలూయా. ఆయన పరలోకములో తండ్రి కుడి పార్శ్వమున సింహాసనం వేసుకొని ఆసీనుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఒక మాట ఒక మాట ఏమిటంటే, యేసు ప్రభు దేవుడు కాకపోతే, యేసు ప్రభు దేవుడు కాకపోతే తండ్రి కుడి పార్శ్వమున సింహాసనం వేసుకుని కూర్చుని ఆధిక్యత ఎవరికైనా ఉందా? ఎవరికి లేదు. యేసు ప్రభుల వారికి ఎందుకుందంటే యేసయ్య దేవుడు కాబట్టి. హల్లెలూయా. ఆయన సమాధిని గెలిచిన వాడు కాబట్టి, ఆయన మృత్యుంజయుడు కాబట్టి ఎక్కడ కూర్చున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. నువ్వు మృత్యుంజయుడుగా తిరిగి లేవాలంటే ఈ లోకములో చావాలి, ఈ లోకములో చావాలి. ఓ మాట రాయబడుతూ ఉంది, గోధుమ గింజ చస్తే తప్ప తిరిగి లేవదంట. పాప శరీరం చస్తే తప్ప మహిమ శరీరముతో తిరిగి లేవలేం మనము. పాప శరీరంలో ఏం కావాలి? చావాలి. మహిమ శరీరంతో తిరిగి లేస్తాము. అందుకే ప్రభు అంటాడు, నా దగ్గరికి రాకండి. తిరిగి లేచిన తర్వాత ఏమంటున్నాను? ముట్టుకోవద్దు, నేను ఇక తండ్రి వద్దకు వెళ్ళలేదు, నేను మహిమలో ఉన్నాను. మహిమ శరీరం ధరించుకున్నాడు. అంతకుముందు ఏ శరీరం ఉంది ఆయనకు? మనుష్య శరీరం ఉంది. మనుష్య శరీరం ఉంది. మనిషి శరీరంలో ఎన్ని బాధలు పడాలో, ఎన్ని హింసలు పడాలో, ఎన్ని దెబ్బలు తినాలో, ఎన్ని రక్తం ఎంత కార్చాలో సర్వ మానవాళి కోసం కార్చేస్తాడు ఆయన. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఇంకో అద్భుతమైన మాట గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కటి యేసు ప్రభులు వారు చెప్పినట్టే కాదు, కానీ ఇంకా పాత నిబంధనలో పాత నిబంధనలో ఇదిగో గొర్రెపిల్ల ఏమవుతుంది? వధించబడుతుంది. సర్వ మానవాళి కోసం ఏం కాబడుతుంది? వధించబడుతుంది, తిరిగి లేపబడుతుంది. హల్లెలూయా. ప్రవచన గ్రంథాల్లో చెప్పిన రీతిగా ప్రతిదీ కూడా యేసు ప్రభుల వారు నెరవేర్చారు. ఎవరు కూడా బిడ్డలారా ప్రవచనాలను నెరవేర్పు చేసింది చాలా మంది తక్కువ, కానీ యేసు ప్రభుల వారు మాత్రం ఖచ్చితంగా తూచా తప్పకుండా చివరికి చివరికి ఇంత బాధలో ఉండి ఇంత ప్రాణమే పోతుంది, యేసయ్య అంటాడు సిలువలో ఏమవుతుందంట?
దాహమవుతుంది. ఎందుకు అన్నాడు అన్నమాట? లేఖనము నెరవేరునట్లుగా అన్నాడు. అంటే ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు, కానీ నెరవేర్చడానికే వచ్చాడు. ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రం, ఎవరిచ్చిన ధర్మశాస్త్రం? ప్రభు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేశాడు. ఒక్క మాట వినండి, చూడండి ఒకసారి. ఈరోజు వింటున్న మీరందరూ కూడా యేసు ప్రభుల వారే అన్న చూడండి, చూడండి కొంచెం చూడండి. యేసు ప్రభుల వారే ఎవరికి ఇచ్చాడు బైబుల్? మన అందరికి ఇచ్చాడు. మోషేకు ధర్మశాస్త్రం ఇచ్చాడు. ధర్మశాస్త్రాన్ని ఎవరు నెరవేర్చారంట? యేసు ప్రభుల వారే నెరవేర్చారు. ఈరోజు బైబుల్ ఎవరికి? మనకు. దీన్ని నెరవేర్చాలా వద్దా మనము? ఖచ్చితంగా నెరవేర్. ఆయన నెరవేరిస్తేనే ఎక్కడ ఉన్నాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ఆ అర్హత కలిగింది. భూలోకములో దేవుని వాక్యం ఎవరికి ఇవ్వబడింది? మనకి ఇవ్వబడింది, మనుషునికి ఇవ్వబడింది. ఆయన న్యాయ విధులు, ఆయన చట్టాన్ని మనం పాటిస్తే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశము లేదు. తండ్రి కుమారుడే కుమారుడే ఆ చట్టాన్ని పాటించగలిగినట్లయితే, కుమారుడే ఆ లేఖనాలను నెరవేర్చగలిగినట్లయితే మనుషులముగా మనమెంత జాగ్రత్తగా ఉండాలో ఆలోచన చేయాలి. పునరుద్ధానమని పాటలు పాడుకున్నాం, సంతోషం, అందరికీ చెప్తున్నాం. పునరుద్ధానములో ఉన్న శక్తిని మనం పొందగలుగుతున్నామా? ఖచ్చితంగా పొందుకోవాలి బిడ్డలారా. ఎందుకంటే వాక్య నెరవేర్పు ఎప్పుడు జరుగుతూ ఉందో అప్పుడే దేవుని చిత్తము జరిగినట్టుగా. అందుకే ఆయన ఏమంటున్నాడు? ఇదిగో లేఖనము నెరవేరినట్లుగా నాకేమవుతుంది? దాహమవుతుంది అన్నాడు. ఆ ఒక్క మాటనే కాదు, చాలా విషయాలు ఉన్నాయి. యేసు ప్రభుల వారి ఎముకలు విరగొట్టబడలేదు. ఎందుకు? లేఖనము నెరవేరునట్లుగా అని చెప్పేసి రాయబడి కీర్తన గ్రంథంలో దావీదు ప్రవచించాడు, నా ఎముకలు ఒక్కటి విరగొట్టబడలేదు, నీ పరిశుద్ధిని నువ్వు కొల్లు పట్టనివ్వలేదు. మరి ఏం చేశాడు? తిరిగి లేపాడు. హల్లెలూయా. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము కూడా నమ్మిక ఉంచితే, వాక్య నెరవేర్పు మనం చేయగలిగినట్లయితే, వాక్యాన్ని అనుసరించి జీవించినట్లయితే ఒకరోజు ఖచ్చితంగా రానే వస్తున్నాడు ఆయన, రానే వస్తున్నాడు ఆయన. మహిమతో రాబోతున్నాడు, యూదా గోత్రపు సింహముగా రాబోతున్నాడు. ఆ రోజు మనం ఎదుర్కోవాలి. నీ ఎదుట నిలువబడే శక్తిని ఇమ్మయ్యా, యేసయ్యా త్వరగా వస్తున్నావు, మా కొరకే వస్తున్నావు. ఎవరి కోసం వస్తున్నాడు? మన కోసం వస్తున్నాడు. ఎక్కడ నిలబడబోతున్నాం? ఆయన ఎదుట నిలబడబోతున్నాం. ఆయన ఎదుట నిలబడినప్పుడు శక్తి ఎవరికి కావాలి? మనకు కావాలి. బైబిల్ పట్టుకున్న మనకు ఏం కావాలి? ఆయన ఎదుట నిలబడే శక్తి మనకు కావాలి. హల్లెలూయా.
అది ఎలా కలుగుతుందంటే వాక్యము ద్వారా కలుగుతుంది, విశ్వాసం ఉంచుట వలన కలుగుతూ ఉంది. ఇంకో మాటలో చెప్పాలంటే యేసు ప్రభు సమాధి చేసినప్పుడు బిడలారా, ఆ చుట్టుపక్కల ఉన్న కొన్ని వందల ఆత్మలు ఆ సమాధిలో ఉన్నవారు లేచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఏలియా కాలంలో కూడా అదే చూస్తూ ఉంటున్నాం మనము. ఆ సమాధిని తాకిన కొన్ని శవాలు తిరిగి లేచినాయంట. హల్లెలూయా. శవమునే తాకి కొన్ని ప్రాణాలు పోయబడితే, శవమునే తాకి కొన్ని ప్రాణాలు పోయబడితే క్రైస్తవుడిగా బ్రతుకుతున్న మనల్ని బట్టి ఎంతమంది బ్రతకాలి, ఎంతమంది జీవించాలి? శవాన్ని బట్టే కొన్ని ఆత్మలు, కొన్ని సమాధిలో ఉన్న శవాలు ఉన్నాయి కదా, తిరిగి లేచినాయంట. ఆ మహిమను, ఆ దేవుని శక్తిని తట్టుకొని బిడ్డలారా, అని ఈరోజు అదే యేసును వెంబడిస్తూ ఉంటున్నాం, అదే యేసయ్యను అనుసరిస్తూ ఉంటున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, పాటలు పాడుతున్నాం, మందిరానికి వెళ్తూ ఉన్నాం. మనల్ని బట్టి ఎంతమంది బ్రతుకుతున్నారు? హల్లెలూయా. మనల్ని బట్టి ఎంతమంది బ్రతుకుతున్నారు? మన మాటను బట్టి, మన చూపును బట్టి, మన నడకను బట్టి. ఆయన సమాధిని ఎందుకు గెలిచాడు? ఆయన సమాధిని దేని దేనికోసం జయించాడు? చనిపోతున్న మానవాళందరినీ విమోచించడానికి. ఒకరోజు మనము కూడా సమాధి చేయబడుతున్నాం. వీరిని లేపాలంటే మొదటగా ఎవరు లేవాలి? నేను లేవాలి. మరణ శాసనం రాసిన వాని మరణము అవశ్యం. అందుకే చనిపోయాడు ఆయన. ఎందుకు చనిపోయాడు? యేసు రోమియోలు సిలువకేసి చనిపోలేదు ఆయన. ఎవరో చంపితే చనిపోలేదు ఆయన. ఎందుకు చనిపోయాడంటే మరణ శాసనము రాసిన వాని మరణము అవశ్యం కాబట్టి అందుకు ఆయన చనిపోయాడు. ఆయన ఎలా చెప్పాడో అలాగే చనిపోయాడు. ఆయన ఎలా చెప్పాడో అలాగే తిరిగి లేచాడు. అందుకే అంటున్నాడు, మృతులలో ఆయనను మీరు వెతకద్దు. ఇంకో మాట ప్రభుల వారు చెప్పాడు. అయ్యా, ప్రభును వెంబడిస్తున్న ఓ శిష్యుడు వచ్చి, అయ్యా నా తండ్రి చనిపోయి ఉన్నాడు. ఎవరంట? నా తండ్రి చనిపోయి ఉన్నాడు, వెళ్ళి పాతి పెట్టుకొని వస్తానంటాడు. ఏమంటాడు? పాతి పెట్టుకొని వస్తాను. యేసయ్య ఏమైపోయాడు? అక్కడ ఉన్నాడు బిడలారా. ఈ మాట విన్నాడు. సరే వెళ్ళు, మీ తండ్రి గారా చనిపోయారా, పాతి పెట్టుకోరా అని చెప్పలే. ఏమన్నారు? మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, సజీవులు సజీవుడిగా నన్ను వెంబడించమన్నాడు. హల్లెలూయా. అదే ప్లేస్లో మనం ఉంటే ఏమనుకుంటాం? వాళ్ళ నాన్న చచ్చిపోయిండు, యేసయ్యకు కొంచెం కనికరం కూడా లేదా? వాళ్ళ నాన్న చనిపోయిండు, పాతి పెట్టుకుంటా వస్తానంటే మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, సజీవుడవు నువ్వు, సజీవుని వెతుకో అని అంటున్నాడు.
శరీర క్రియల్లో బ్రతికిన వారు ఎలాంటి వారంటే మృతులను వెంబడించమని చెప్పాడు కదా, మృతులను పరిగెత్తుకొని వెళ్ళాడు కదా. మృతులు మృతులను ఆ పాతి పెట్టుకుంటారనే మాట ఉంది చూడండి. శరీర క్రియలు నెరవేర్చే వారు ఎలా ఉంటారంటే మృతుల వంటి వారు అని అర్థం. పరిశుద్ధులు ఎవరంటే సజీవమైన దేవుణ్ణి, ఆయన సన్నిధిని, ఆయన ప్రసన్నతను వెతికేవారు. హల్లెలూయా. అందుకే ప్రభు అన్నాడు, ఇదిగో నేను చెప్పినట్టే లేచి ఉన్నాను, లేచి ఉన్నాను. ఆయన లేచి ఉన్నాడు వాస్తవమే, ఆయన లేచి చెప్పినట్టే వెళ్ళాడు వాస్తవమే. అయితే ఒక మాట చెప్పాడు ఆయన, నేను వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నా? తండ్రి యొద్దకు తిరిగి వెళ్ళిపోతున్నా. అయితే మీకు పని అప్పగిస్తున్నాను. ఏమిటి? కన్నవాటిని, విన్నవాటిని, చూచిన వాటిని సర్వలోకానికి ఏం చేయాలి? సువార్తను ప్రకటించమన్నాడు. సువార్త అంటే ఏంటిది? బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం చదవడం సువార్త కాదు. సువార్త ఏంటిది అక్క? సువార్త ఏంటిది? ఏ విధంగా అయితే ప్రేమ అక్క గురించి చెప్పావో, అక్క మంచిది, అక్క మంచిది, ఎందుకంటే స్నేహం చేశావు కాబట్టి. యేసుతో నువ్వు స్నేహం చేస్తే, ఎవరితో? యేసుతో నువ్వు స్నేహం చేస్తే, యేసు రుచి నీకు తగులుతే, యేసు ప్రేమ నీకు అర్థమైతే చెప్పకుండా ఉండవు. హల్లెలూయా. ఏం ప్రేమ యేసయ్యది? ధనమిచ్చిండు, ఐశ్వర్యం ఇచ్చిండు, డబ్బు ఇచ్చిండు, ఇల్లు కట్టుకున్నా, ఇది కాదు. ఏంటిది? ప్రాణం ఇచ్చాడు ఆయన. ఏమిచ్చాడు? ప్రాణం ఇచ్చాడు. ప్రాణం ఇవ్వడమే కాదు, ఏం చేశాడు? తిరిగి లేచాడు. ఇంకో అద్భుతమైన కార్యం ఉంది. ఇంకో అద్భుతమైన కార్యం ఏంది? ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, మళ్ళీ రాబోతున్నాడు. ఇదే సువార్త. నమ్మితే మళ్ళీ పరలోక రాజ్యంలో ఉంటావు, నమ్మకపోతే నరకం ఉంటుంది. మూడే విషయాలు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తాడు. నీకోసం ఏం చేశాడు? ప్రాణం పెట్టేశాడు. నీకోసం తిరిగి లేచాడు. మళ్ళీ నీకోసమే రాబోతున్నాడు. సమాధిని నీకోసమే గెలిచాడు, నీకోసమే గెలిచాడు. గొప్ప దేవుడు ఆయన. ఆయనకు అవధులు లేవు, ఆయన కొలతలు లేవు. ఆయన ప్రేమ ఎలా ఉంటుందంటే అసలు వర్ణించలేము మనం. మనుషుని ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? చిన్న చిన్న ఏమంటారు, పసిపిల్లల్లాగా ఉంటుంది మనుషుని ప్రేమ. మంచిగా ఉంటే ప్రైజ్ లార్డ్, కొంచెం కోపం వస్తే మనం అలిగిపోతాం. ఇది మనుషుని ప్రేమ. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. దీర్ఘ శాంతంగా చూపించే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ అని రాయబడుతూ ఉంది. ఎలాంటి ప్రేమ? తొందరపడే ప్రేమ కాదు, అలిగిపోయే ప్రేమ కాదు బిడ్డలారా. చిన్న మాట అంటే మనం అలిగిపోతాం, కానీ యేసయ్య ప్రేమ అలాంటిది కాదు. దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే సమాధిని గెలిచిన ప్రేమ. దేన్ని గెలిచిన ప్రేమ? సమాధిని గెలిచిన ప్రేమ. ఆయన సమాధిని గెలిచాడు. ఈరోజు సమాధిలో ఏముంటుంది? సమాధిలో ఏముంటుంది? సమాధిలో శవం ఉంటుంది. ఏముంటుంది? శవం ఉంటుంది. సమాధిలో బిడ్డలారా కుళ్ళు ఉంటుంది. సమాధిలో మంచి ఏది ఉండదు.
సమాధిలో మంచి ఏది ఉండదు. లాజరు దేహం అప్పటికంట నాలుగు రోజులైంది, కుళ్ళు పట్టిందేమో, స్మెల్ వస్తుందేమో అని అన్నారు. అవునా కదా? సమాధిలో ఎవరు పెట్టినా అది వస్తుంది. సమాధిని గెలవడం అంటే కుళ్ళు జీవితాన్ని, పాప జీవితాన్ని, రోత జీవితాన్ని, దేవుని బిడ్డలారా అదంతా కూడా మురికిని జయించి బయటికి రావడమే సమాధిని గెలవడం. హల్లెలూయా. శరీరానుసారంగా మనుషుని కనబడేది ఏంటిది? అది కుళ్ళిపోయిందేమో అనుకుంటున్నాం. కానీ బిడ్డలారా ఒక మాట గుర్తు పెట్టుకోండి. అప్పటికి లాజరుతో వాళ్ళ లాజరు గురించి మార్త అంటుంది, అయ్యా నాలుగు రోజులు అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది. అయితే ఒక మాట అంటున్న ప్రభుల వారు, నువ్వు విశ్వాసం ఉంచితే, నువ్వు నమ్ముతే నీ తమ్ముడు ఇప్పుడే లేస్తాడన్నాడు. విశ్వాసం ఉంచింది బిడ్డలారా, ఆ సమాధి నుంచి బయటికి పిలిచి లాజరు బయటికి రా అన్నాడు. ఈరోజు మనలందరినీ ప్రభు పిలుస్తూ ఉంటున్నాడు. మనలందరినీ ప్రభు పిలుస్తూ సమాధిలో నుంచి బయటికి రా, నువ్వు రా, సమాధి క్రియల్లో నుంచి నువ్వు బయటికి రా. నువ్వు బయటికి వస్తే ఏ జనమైతే చనిపోయిండు, లైఫ్ అయిపోయింది, బతక అయిపోయింది, ఇంకా జీవితమే లేదు, ఇంకా మట్టిలో కలిసిపోయిండు అని చెప్పారో ఆ ప్రజలే జేజేలు కొట్టే రోజు వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడు వస్తుందంటే బిడ్డలారా, ఎప్పుడు వస్తుందంటే మనము లాజరును పిలిచినప్పుడు లాజరు విన్నాడు. లాజరును పిలిచినప్పుడు లాజరు ఏం చేశాడు? విన్నాడు. ఆ వినే చెవులు మనకు కావాలి. ఏ చెవులు కావాలి? వినే చెవులు కావాలి. వినే చెవులు ఉన్నవారు ఏం చేస్తారంటే మంచి నేలలో పడ్డ విత్తనములాగా ఫలించి నూరంతల ఫలం ఇస్తారు. హల్లెలూయా. నూరంతల ఫలం ఎవరికి ఇస్తారు? దేవునికి ఇస్తారు. నూరంతలుగా ఫలిస్తారు. కాబట్టి దయచేసి ఈరోజు పునరుద్ధానపు ఆరాధనలో పాల్గొంటున్న మనమందరము కూడా యేసయ్య శక్తిని అర్థం చేసుకుందాం. ఆయన మృత్యుంజయుడు, తిరిగి లేచాడు. ఆయన చెప్పినట్టే తిరిగి లేచాడు. ఒక మాట చదువుకుని ముగించుకుందాం. మత్తయి సువార్త తీయండి ఒకసారి, ఇరవై ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది బిడ్డలారా. ఇక్కడ కూడా అదే మాట రాయబడుతూ ఉంది. ఐదు ఆరు వచనాలు ఏమని రాయబడుతూ ఉందంటే, ఆ భయపడకుడి, సిలువ వేయబడిన యేసుని మీరు వెతుకుచున్నారు, నాకు తెలియను. సిలువ వేయబడిన యేసుని ఏం చేస్తున్నారంట? అక్క ఇటు చూడండి ఒకసారి. సిలువ వేసిన యేసుని ఏం చేస్తున్నారు? వెతుకుచున్నారు. సిలువ వేసిన యేసును వెతుకుచున్నారు. వీళ్ళు ఎక్కడ వెతుకుచున్నారు? సమాధిలోనే వెతుకుచున్నారు. వీళ్ళు ఎక్కడ వెతుకుచున్నారు? ఇదిగో దేవుని బిడ్డలారా, ఆ చుట్టుపక్కల ప్రాంతంలోనే వెతుకుచున్నారు. సమాధిలో వెతికితే యేసయ్య లేడు. సమాధిలో ఏమి మంచి ఉండదు.
సమాధిలో వెతికితే ప్రయోజనమేమి లేదు. సిలువలో వెతికితే ప్రయోజనమేమి లేదు. సిలువ యేసయ్య కాదు, సిలువలో ఆయన లేడు, సమాధిలో ఆయన లేడు. నువ్వు వెతకవలసిన చోటు ఎక్కడా? వెతకవలసిన చోటు ఎక్కడా? సమాధిలో కాదు, సిలువలో కాదు. మరి ఎక్కడ వెతకాలి? ఎక్కడ వెతకాలంటే ఎవరైతే దేవుని బిడ్డలారా విరిగి నలిగిన హృదయం కలిగిన వారై, ఎవరైతే దేవుని బిడ్డలారా వాక్యానుసారంగా జీవిస్తూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. రెండో మాట ఏంటి? నీ దేవుడైన యెహోవాను పూర్ణ ఆత్మతో పూర్ణ మనస్సుతో నువ్వు వెతికినట్లయితే ఆయన నీతో ఉండబోతున్నాడు. హల్లెలూయా. సో వెతకవలసిన స్థలం ఏంటిదంటే పూర్ణ ఆత్మ, పూర్ణ మనస్సు. సమరయ స్త్రీతో కూడా ప్రభు ఏమంటాడు? మీకు మీరు తెలిసిన దాన్ని ఆరాధించువారు, నేను నాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తూ ఉంటున్నారు. ఒక కాలం వస్తూ ఉంది, ఆ కాలమందు యెరూషలేములో కాదు, మందిరములో కాదు, ఆ గుట్టల మీద కాదు, పుట్టల మీద కాదు, ఎక్కడ ఆరాధించాలి? ఇదిగో తండ్రిని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆ కాలం వచ్చే ఉన్నది, ప్రారంభమైంది. ఆ కాలం ఎప్పుడు ఉందంట? వచ్చేసింది. రాని ఆ యేసయ్య కాలంలోనే వచ్చేసిందంట. ఆయన వచ్చాడు కాబట్టి వచ్చేసింది. కాబట్టి మనం ఎలా ఆరాధన చేయాలి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయాలి. ఎందుకు అలా ఆరాధన చేయాలంటే ఆయన సమాధిని గెలిచిన వాడు. హల్లెలూయా. తర్వాత ఇంకో మాట ఎలా రాయబడుతూ ఉందంటే, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి ప్రభును పండుకొనిన స్థలంలో చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు గుడ్ ఫ్రైడే చేసుకున్నాం. యేసయ్య సిలువలో చనిపోయాడని తెలుసుకున్నాం. ఆయన సమాధిని గెలిచాడు అది తెలుసుకున్నాం. రాబోతున్నాడు అది తెలుసుకున్నాం. కానీ సిద్ధపడకపోతే ప్రయోజనం లేదు. వాక్యము విని నూరంతలుగా ఫలించే బిడ్డలే దేవునికి ఇష్టమైన బిడ్డలు. హల్లెలూయా. సో విన్న వాటిని కన్న వాటిని సర్వలోకానికి వెళ్ళి ప్రకటించే వారిగా ఉండాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. కళ్ళు మూసుకుని అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సమయంలో వాక్యము నిమిత్తం సహోదరుడు జాషువా ప్రార్థన చేసిన మనం అందరం ఏకీభవించుదాం. స్తోత్రాలయ్యా, వందనాలు, వందనాలు. మృత్యుంజయుడానికి స్తోత్రాలు. విన్న వాక్యం మా జీవితంలో ఫలింపచేయండి ప్రభా. మృత్యుంజయుడా, సమాధిని గెలిచిన వాడానికి స్తోత్రాలయ్యా. Thank you దేవా, thank you దేవా. వందనాలు, వందనాలు, స్తోత్రాలు. హల్లెలూయా.
లోకానికి వచ్చి తండ్రి మేము చేసినటువంటి పాపంని చేయలేని తండ్రి ప్రభా గొప్ప త్యాగం చేసినటువంటి గొప్ప దేవుడవు నాయన, స్తోత్రం నాయన ప్రభా. నీ ఎవరి రక్తాన్ని ప్రభా నాయన శిలువలో ధారపోసినటువంటి గొప్ప దేవుడవు నాయన, నీకు స్తోత్రం తండ్రి. అదేవిధంగా తండ్రి మూడో దినమున తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడవు నాయన, నీకు స్తోత్రం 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 నా దేవా, నీకు వందనాలు నాయన ప్రభా. సజీవుడు నాయన నాయన నీకే స్తోత్రం నాయన. ఇంత గొప్ప దేవుడిని మేము కలిగి ఉన్నందుకు మేము ధన్యులం తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఎందరో బిడ్డలు ప్రభా రక్షణ మారు మనసు లేక ఉంటున్నారు నాయన. ఈ లోకంలో జీవించిన వారు అనేకులు ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రం. వారందరికీ రక్షణ మారు మనసును దయచేయండి తండ్రి. ఆత్మతో సత్యంతో ఆరాధించే కుటుంబాలుగా సంఘాలుగా మమ్మల్ని అందరినీ ఎదిగించండి తండ్రి ఆయన. దైవజనం దైవజనం ద్వారా తండ్రి మీరు అమూల్యమైన వాక్యము వాక్య సందేశం అందించిన విధానం బట్టి వందనాలు నాయన ప్రభా. మేము వాక్య ప్రకారం జీవించి మా బ్రతుకులను వాక్య ప్రకారము సరిచేసుకునే అనుగ్రహించమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి.
ముగింపు ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు స్వామి. విన్న వాక్యం మా జీవితంలో ఫలింపచేయి, వాక్యానుసారమైన జీవితం మాకు దయచేయి. మీరు సమాధిని గెలిచారు, సిలువలో బలయ్యారు, తిరిగి మా కోసం రాబోతున్న దేవుడు ప్రభువా, సిద్ధపడి అనేకులను సిద్ధపరచుదుము గాక. ఎంతమంది లైవ్లో ప్రభువా ప్రతి చోట ఈ మాట వింటున్నారో వారందరూ దీవించబడుదురు గాక. వారి అక్కర్లను తీర్చండి, పునరుద్ధానం శక్తిని పొందుకునే భాగ్యం మాకు దయచేయండి ఆయన. శరీర క్రియలు నశించును గాక. దేవానికి స్తోత్రాలు. నీ బలమైన కార్యం జరిగించండి, సంఘాన్ని బలపరచండి, నాటికి అభివృద్ధి పరచండి తండ్రి. రాబోయే రోజుల్లో ఇంతకంటే ఘనమైన పరిచర్య మేము చేసి నీ సన్నిధిలో వచ్చే భాగ్యం మాకు దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీ ఒక్కరికి ఆరోపిస్తూ, మా కోసమే సిలువలో బలి అయి, మా కోసమే తిరిగి లేచి, మా కోసమే రాబోతున్న యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో చిన్న ప్రార్థన విన్నపంలో నీకే సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సావాసం కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు సదా నడిపించునుగాక, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జై బలో కదవని యేసు మసీకి. మన కోసం తిరిగి రాబోతున్న యేసయ్యకు, మృత్యుంజయుడై తిరిగి లేచిన యేసయ్యకు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సమాధానం మీ అందరికి కలుగును గాక. అందరికి వందనాలు.